BRSపార్టీ రజతోత్సవ సందర్భంగా మెదక్ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పార్టీ జెండాను మెదక్ బీఆర్ఎస్ జిల్లా పార్టీ అధ్యక్షురాలు మాజీ MLA Padma Devender Reddy BRS party శ్రేణులతో కలిసి ఆవిష్కరించారు. తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష నెరవేర్చడం కోసం ఈ పార్టీ ఆవిర్భవించడం జరిగిందన్నారు. మోసపూరిత హామీలు ఇచ్చి గద్దెనెక్కిన కాంగ్రెస్ పార్టీని కబంధ హస్తాల నుంచి ప్రజలకు విముక్తి కల్పించడం కోసం మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎండగడుతూ BRSపార్టీ రజతోత్సవ సభ ఉంటుందన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఎంతోమంది అమరులు అయ్యారని, వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరారు. రాష్ట్ర ప్రదాత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ 14 సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చి రాష్ట్రాన్ని ముందు వరుసలో నిలబెట్టారన్నారు. అనంతరం వరంగల్ ఎల్కతుర్తిలో జరిగే రజతోత్సవ సభకు మెదక్ మాజీ MLA పద్మాదేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో BRS party శ్రేణులు తరలివెళ్లారు.
BRS party ఆవిర్భవించి 25 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా బీఆర్ఎస్ నాయకులకు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు, బీఆర్ఎస్ శ్రేయోభిలాషులకు, తెలంగాణ ప్రజల కోసం పుట్టిన ఈ పార్టీ 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రం కోసం, రాష్ట్ర ఆవిర్భావం కోసం, తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చడం కోసం టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించింది 2001లో. మరి ఆవిర్భవించి కూడా ఏ దేశంలోనే ఎవరు సాధించినటువంటి 14 సంవత్సరాలు పోరాటం చేసి ప్రత్యేక రాష్ట్రాన్ని, స్వయం ప్రతిపత్తి గల తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగింది. మరి 2001లో గౌరవ కేసీఆర్ గారు ఒక్కడిగా బయలుదేరి యావత్ సమాజాన్ని ఏకం చేసి, తెలంగాణ ప్రజల్ని ఏకం చేసి, మరి ఢిల్లీ పెద్దల మెడలు వంచి 14 సంవత్సరాలు పోరాటం చేసి ఎంతో మంది అమరులు కూడా వారు తమ అమరత్వాన్ని పొంది తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఆ సందర్భంగా అంటే ఏ పార్టీ అయినా సరే ఒక పార్టీ ఒక లక్ష్యం కోసం ఏర్పడి ఆ లక్ష్యాన్ని ముద్దాడినప్పుడు అందరికీ కూడా గర్వంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. మాకు కూడా తెలంగాణ రాష్ట్ర సమితి అనే పార్టీ 14 సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన తెలంగాణను కూడా 10 సంవత్సరాలు అనేక అభివృద్ధి కార్యక్రమాల ద్వారా ముందుకు తీసుకెళ్లిన ఘనత గౌరవ కేసీఆర్ గారిదే. కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తే ఈ రాష్ట్రానికి అధిపతిగా 10 సంవత్సరాలు ఉండడం వల్ల రాష్ట్రం అభివృద్ధి అయింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో మరి గౌరవ కేసీఆర్ గారు కీలక భూమిక పోషించి మళ్ళీ రాబోయే కాలంలో కూడా తప్పకుండా ఈ కేసీఆర్ గారు మన ప్రజలు కాపాడుకోవడానికి ముందు కదులుతున్న తరుణం ఇది. ఈరోజు రజతోత్సవ సందర్భంగా మరి అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాలను, కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చి మర్చిపోయిన విధానాన్ని ఎండగడుతూ గౌరవ కేసీఆర్ గారు ఈరోజు ప్రసంగించబోతా ఉన్నారు. రేపు ప్రజలను మళ్ళా కాపాడుకోవడం కోసం, తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ కబంధ హస్తాల నుండి విడిపించడం కోసం గౌరవ కేసీఆర్ గారు ముందుకు వెళ్తున్న సందర్భంగా అందరూ కూడా మరి పెద్ద ఎత్తున హాజరవుతా ఉన్నారు. అసలు ఈ వాహనాలు ఏర్పాటు చేసిన వాహనాలలో వాహనాలు సరిపోవట్లేదు, స్వచ్ఛందంగా తరలి వస్తా ఉన్నారు.
లోగో नीचे करो.
అక్కడ జన సందోహం కనబడబోతా ఉంది. అందుకని మేము ముందుగానే బయలుదేరమని మా కార్యకర్తలందరికీ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అక్కడ జామ్ అయ్యే పరిస్థితి కూడా ఉంటుంది, రోడ్లు జామ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. చాలా ఏర్పాట్లు చేసిండ్రు. మరి జనసందోహం కదలబోతా ఉంది కాబట్టి అందరూ కూడా స్వచ్ఛందంగా వస్తున్న వారందరికీ కూడా మరి నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ.